రాజ్ కావ్య వాళ్ళు అపర్ణాదేవి సుభాష్ దగ్గరికి వచ్చి బట్టలను ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంట్రా ఇవి ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే రేపు మీ పెళ్లి రోజు కదా, అందుకోసం అని చెప్పే మీకు ఈ బట్టలు తీసుకొని వచ్చాము, అయినా చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు లేదు అత్తయ్య, ఎలాగైనా సరే ఈ పం ఇది పండగలాగా జరుపుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునత్తయ్య, మీకు మామయ్య గారు మొట్టమొదటిసారిగా కలిశారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, మీ మీరు ఏం మాట్లాడారు మామయ్య గారి దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే మాకేమీ అటువంటివి ఏమీ జరగలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అయితే మీకు పెళ్లి చూపులు కూడా జరగలేదన్నమాట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అవును మాకు పెళ్లి చూపులు కూడా జరగలేదు, అలా ఏదో పెళ్లి జరిగిపోయింది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అయితే మీకు ఈరోజు మీకు పెళ్లి చూపులు జరగలేదు కదా, ఈరోజు మీ ఇద్దరికి పెళ్లి చూపులు జరుపుదాం అనుకుంటున్నాను నేను, అలాగే ఇప్పుడు మన ఇంట్లోనే జరుగుతాయి ఈ పెళ్లి చూపులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు కావ్య, ఇప్పుడేం పెళ్లి చూపులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదత్తయ్య, మీరు ఎలాగైనా సరే ఇప్పుడు మామయ్య గారికి మీకు ఇంట్లోనే పెళ్లి చూపులు జరిపించబోతున్నాము, అలాగే రేపు పెళ్లి కూడా చేయబోతాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు కావ్య వాళ్ళు రండి అత్తయ్య రండి, మిమ్మల్ని పెళ్లి కూతురులాగా రెడీ చేస్తాం, ఇంట్లోనే ఇప్పుడు పెళ్లి చూపులు జరుపుదామని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్యని లాక్కొని వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అలాగే తాతయ్య సంతోషిస్తూ.